గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior high court అడ్వకేట్ Madhu Sharma గారు. మరి ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు మోస్ట్లీ ఏం చూస్తున్నామంటే రియాలిటీ షోల పేర్లతో ఫ్యామిలీ ఇష్యూస్ని చూపిస్తున్నారు. కానీ ఇందులో జెన్యున్గా ఉండే ఫ్యామిలీ ఇష్యూస్ కన్నా ఆర్టిస్టులు పెట్టి చేసేవి ఎక్కువ ఉన్నాయి. దీని మీద ఒక దందానే నడుస్తుంది అని చెప్పేసి ఒక రూమర్ కూడా ఉంది. ఇది నిజమంటారా?
ఇది కూడా ఒక మాఫియానే.
మాఫియానే.
నిజంగా ఇది మాఫియానే. దీనివల్ల కొన్ని కోట్ల రూపాయల లాభాలు ఆర్జించేటువంటి ఛానల్స్ ఎన్నో ఉన్నాయి. ఇవి పర్సనల్ రిలేషన్స్లో అంటే భార్యాభర్తల మధ్య బంధాల్లో చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. ఈ షోస్ విపరీతమైన ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. అంటే నేను పంచాయతీ చేసేస్తాను, ఒక పెద్ద మనుషులు అక్కడ ఒకళ్ళు కూర్చోవడం, అవన్నీ ఏ విషయాల్లో పైపెచ్చు వాటికి ఏమీ లీగల్ వ్యాలిడిటీ ఉండదు, లీగల్ శాంక్టిటీ ఉండవు. మేమే పంచాయతీ చేస్తామని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టడం. ఒక ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ షోస్ చేసే ముందు ఫస్ట్ ఒక 2-3 ఎపిసోడ్స్ పెయిడ్ ఆర్టిస్టులు చేత చేయిస్తారు.
ఓకే.
ఈ పెయిడ్ ఆర్టిస్టులు వీటిని చేసి వీళ్ళని దాన్ని పంట పండిస్తారనమాట. రసవత్తరంగా తీసుకెళ్ళి అసలు మామూలుగా పబ్లిక్లోకి నిజంగా ఏదో జరిగిపోయింది, పెద్ద ఘోరం జరిగిపోయింది మా కుటుంబంలో.
ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేస్తారు.
అసలు కుటుంబ సమస్య ఉంటే నాలుగు గోడల మధ్య కూర్చొని పరిష్కరించుకోవాలి కానీ బజార్ను బట్టి పరిష్కరించుకోవడం ఏంటి? ఫస్ట్ పాయింట్, రోడ్డు మీదకి వచ్చి పరిష్కరించుకోమని ఎవరు చెప్పాడు కుటుంబ సమస్యని?
అదే కదా. అవును.
నిజంగా కుటుంబ సమస్యే ఉంది, కుటుంబ సమస్య నాలుగు గోడల మధ్య పరిష్కరించుకునేది తప్ప రోడ్డు మీద పరిష్కరించుకునేది కాదు.
అవును.
లేదు మీ ఇద్దరి వల్ల అవడం లేదు, మీకు తెలిసిన కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళండి, ఒక మంచి లాయర్ దగ్గరికి వెళ్ళండి, లేదా ఇంటి పెద్దవాళ్ళ దగ్గర కూర్చోండి.
అంటే పెద్ద మనిషి అని చెప్పేసి అంటారు అంతేగాని.
సమస్య అప్పుడే పరిష్కారం లేదు, కోర్టుల ద్వారా మార్గం జరుగుతుంది. నీకు టీవీ షోలో పెడితే అసలు ఏ మార్గం దొరుకుతుంది? మనకి ఒక క్లయింట్ అంటే ఒక కేసులో ఏం జరిగిందంటే ఇట్లనే ఒక షో చేసామంట. ఫోన్ చేసి ఆ అమ్మాయి ఏదో చెప్పిందట ఆ షోకి, ఆ అమ్మాయి చెప్పింది కదా అని చెప్పి ఈ అబ్బాయి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్, మంచి హ్యాండ్సమ్, ఇంకా మంచి డ్రా చేస్తారు. ఆయనకి ఫోన్ చేసి వీళ్ళు నువ్వు వస్తావా చస్తావా షోకి, నీ మీద మీడియాలో వేసేస్తాం, కేసులు వేస్తాం, నీ సంగతి చూస్తాం, నీ పరువు తీస్తాం, ఇవన్నీ మాట్లాడడం. ఇవాళ నేను చెప్తున్నాను, అలా ఎవడన్నా మిమ్మల్ని మీడియాకి లాగుతాను, మీ ఫ్యామిలీ ఇష్యూని మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అని అలాంటి కాల్స్ చేసి ఎవడైనా థ్రెటన్ చేస్తే ఖచ్చితంగా వాడి మీద క్రిమినల్ కేసు పెట్టచ్చు. మీ ఫ్యామిలీ ఇష్యూలో వాడికి దూరడానికి రైట్ లేదండి, అన్నెసరీ దూరి ఇలా ఏం లేదు. పెయిడ్ ఆర్టిస్టుల చేత పెట్టించినప్పుడు ఎవరో ఎమోషనల్గా వాళ్ళకి కనెక్ట్ అవుతారు. ఆ ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు వీళ్ళు దందా చేసుకుంటారు, అన్యాయంగా చేసుకుంటారు. అట్లానే ఒక కేసులో అమ్మా నువ్వు నమ్మవు, ఒక మహిళా సంఘం ఆమె ఫోన్ చేసి నువ్వు ఈ అబ్బాయిని బెదిరిస్తుందట. తప్పు అమ్మాయిది ఆ కేసులో 100% ఇవాళకి నేను గంటాపథంగా చెప్తాను. అమ్మాయి తప్పు చేసి అనవసరంగా గొడవపడి అత్తమామలతో హింస చికచికాకు చేసి ఆ ఇంట్లో కనీసం అంటే ఒక ధర్మం అంటే అమ్మాయి ఏం జాబ్ చేయదు, నిజంగా అమ్మాయి జాబ్ చేయదు, ఇంటి పట్టునే ఉంటుంది, అత్తమామలు కూడా అక్కడ ఉండరు. సో అప్పుడు హస్బెండ్కి వండి పెట్టడంలో ఏం తప్పులేదుగా, తప్పులేదు కదా. సరే ఒక రోజు బాగాలేదు, 2 రోజులు బాగాలేదు, 3 రోజులు బాగాలేదు, నెల రోజులు బాగాలేదు, 2-3 నెలలు బాగోకుండా అయితే ఉండదు కదమ్మా. కనీసం ఇంట్లో కనీసం ఉప్మా చేసాను ఓపికనే ఉంటుంది కదా. ఏ రోజు నేను చేయను, ఏ రోజు నేను కావాలి అంటే.
సో ఇప్పుడు ఇలాంటి రియాలిటీ షోస్ వల్ల లేదు అంటే ఇట్లా ఆర్టిస్ట్ని పెట్టి చేయడం వల్ల ఇది అబ్బాయిలకి ఎక్కువ ఇంపాక్ట్ అవుతుందా, అమ్మాయిలకి ఎక్కువ ఇంపాక్ట్ అవుతుందా?
చాలా డ్యామేజ్. అంటే ఇది ఏంటంటే అబ్బాయిల్ని బెదిరించి ఏదైనా చేయగలం అనే దందాకి తీసుకెళ్ళారు. మేము అంటే ఇవాళ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో అమ్మాయిలు చేస్తున్న తప్పులు చూపిస్తున్నారా లేదా పక్కన పెడితే ముందు అబ్బాయిల మీద అయితే ఇంపాక్ట్ 100% పడుతుంది, ఇది ఖచ్చితంగా పడుతుంది. ఎందుకని ముందు ఫోన్ చేయడం, థ్రెటన్ చేయడం, నువ్వు సెటిల్ చేసే అమ్మాయికి అని చెప్పడం ఏంటి? వీడు థ్రెటన్ చేస్తే వాడు సెటిల్ చేసేది, వీడు ఎవడు?
అంటే ఇక్కడ మిస్టేక్ ఎవరిదున్నా సరే అబ్బాయిలకి ఇంపాక్ట్.
అంతే, ముందు అబ్బాయి మీద ఎఫెక్ట్ పడుతుంది కదా.
ఓకే.
ఎడ్యుకేట్ చేయడానికి కోర్టులు ఉన్నాయి, సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది. ఇంత ఉంచుకొని వీడియో ఒకటి చేయడానికి నిజంగా అమ్మాయి తప్పైంది అనుకో, డివోర్స్ వేసుకున్నప్పుడు సెట్ యాలిమనీ ఇవ్వాలని కోర్టు ఆర్డర్ ఇస్తుంది. వీడు ఛానల్ ద్వారా చేసి దందా చేసి ఏంటంటే ఇప్పుడు వీడు ఒక మాట చెప్తాడు, నీకు ఇంత అమౌంట్ వచ్చేలా మేము చేస్తాము, మాకు ఎంత ఇస్తారని అడుగుతాడు, మాకు ఎంత ఇస్తారని అడుగుతాడు. అంటే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి అక్కడ కూడా దొంగ సంపాదన చేసుకోవడం, ఇది కూడా ఒక మాఫియా.
ఓకే. మరి దీనివల్ల ఆర్టిస్టులు ఎవరైతే ఆర్టిస్టులు వచ్చి చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా ఫ్యూచర్లో.
ఎఫెక్ట్ ఇప్పుడు ఫేసులు కనపడకుండా బ్లర్ చేస్తారు వాళ్ళవేవో, వాళ్ళ ఫేసులు కనపడకుండా వాళ్ళే బ్లర్ చేస్తారు.
అవును.
వాళ్ళేముందమ్మా పెయిడ్ ఆర్టిస్టులు జూనియర్, ఇవాళ కాకపోతే ఇంకో సిరీస్లో కనిపిస్తారు రేపు పొద్దున, నాలుగైదు చూస్తారు. ఇవాళ చూసిన వాళ్ళు ఆ క్షణం చూసిన తర్వాత వాళ్ళ ఫేస్ని గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు? ఒక్క షోలో కనపడితే పెద్ద గుర్తుపెట్టుకోరు. అదే ఫేస్ ఫ్రీక్వెంట్గా 10 కేసెస్ అదే విషయంలో కనపడితే గుర్తుపెట్టుకుంటారు.
ఫ్రీక్వెంట్గా. అవును.
సో ముఖ్యంగా నిజంగా అంటే ఇలాంటి ముఖ్యంగా ఇవాళ చెప్పాలనుకుందంటే ఇలాంటి థ్రెటనింగ్ కాల్స్ ఎవరిని ఇస్తే దయచేసి భయపడిపోవద్దు. ఫ్యామిలీ సిస్టమ్స్లో నిజంగా ముందుగా మీరు భయపడద్దు. దయచేసి మీకు అందుబాటులో ఉన్న అడ్వకేట్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు సలహా ఇస్తారు, దాని ప్రకారం నడుచుకోండి. ప్లస్ మీరు మా షోకి రావాలి, కూర్చోవాలి, మాట్లాడాలి, మీరు ఇక్కడే చేయాలి అంటే కనుక మీకు అవసరం లేదమ్మా.
ఇట్లా మనం ఆ షోస్కి మనకి వెళ్ళడం ఇష్టం లేదు, మన పరువుని మనం తీసుకోకూడదు అన్న ఒక ఇంపాక్ట్, I mean ఒక రైట్ లేదు పిలవడానికి, రాను అంటే ఇష్టం అవసరం లేదు.
వాడికి రైట్ లేదు పిలవడానికి. ఫస్ట్ వాడేవాడు పిలవడానికి కోర్టు అపాయింట్ చేసింది వాడిని. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అనుకుని వాళ్ళు చెప్పారా? పెద్ద మనుషుల పంచాయతీ, ఇంట్లో వాళ్ళ పంచాయతీయా? తప్పులేదు, పంచాయతీ జరగడం ఇంట్లో పెద్ద మనుషుల మధ్య పంచాయతీ జరగడం అదేం తప్పు కాదు, అది తప్పు కాదు. ఎవడో బయటోడు థర్డ్ పార్టీ వాడు 10 మందికి చూపించే పంచాయతీ చేస్తా అంటే అదెందుకు మనం ఒప్పుకోవాలి?
అవును.
వీధిలో గలాటా కాదు కదమ్మా. కుటుంబంలో సమస్య అంటే నాలుగు గోడల మధ్య ఇంట్లో కూర్చొని పరిష్కరించుకునేది తప్ప బజార్ని వేసి రోడ్డు మీద వేసి అత్తమామల్ని రోడ్డుకి ఇచ్చి, మరుదుల్ని రోడ్డుకి ఇచ్చి, ఆడబిడ్డల్ని రోడ్డుకి ఇచ్చి, అందరినీ నా విషయాలన్నీ బయటికి పెట్టేసుకొని ఏం జరిగినా జరగకపోయినా వీడికి తోడు నలుగురిని వాడి మంది మార్బలాన్ని వేసుకొని విషయాన్ని పెద్ద చేసి రోడ్డు మీద పెట్టేది షోనా?
ఇట్లా
దానివల్ల ఏం న్యాయం జరుగుతుంది? ఎప్పటికీ జరగదు.
అవును.
వాడి ఈ అబ్బాయి అడ్డం తిరిగితే అక్కడ ఏం జరగదు, చివరికి కోర్టుకే రావాలి, గౌరవ కోర్టు వారి దగ్గర రావాల్సిందే.
ఇట్లా రియాలిటీ షోస్లో జెన్యున్గా వీళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. సో వాటి వల్ల పరువు నష్టం జరిగింది నాకు, నేను చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నాను అని బాధపడుతున్నాను అన్న వాళ్ళు పరువు నష్టం కేసు వేయొచ్చా?
100%. అంటే వాడు థ్రెటన్ చేస్తే కనుక థ్రెటన్ చేస్తున్నాడని మనం క్రిమినల్ కేసు పెట్టేయచ్చు.
ఓకే.
రావట్లేదు ఫోర్స్ఫుల్గా అయితే మనం వెళ్ళకపోతే వాడు ఫోర్స్ఫుల్గా మిమ్మల్ని పిలవలేడు.
పిలవలేరు.
వాడు మీకు తెలియకుండా మీ మీద మీడియాలో ఏదైనా స్క్రోల్ చేస్తే వాడి మీద 100% వేయచ్చు.
హ్మ్.
నీ ఎందుకు అంటావా, నీ ఫ్యామిలీ విషయంలో నిజానిజాలు తెలియకుండా స్క్రోల్ చేయడానికి వాడికి అర్హత లేదు, ఛానల్ వాడికి అర్హత లేదు.
హ్మ్.
నిజానిజాల్సి నిగ్గుదేల్చేస్తుంది కోర్టు, గౌరవ కోర్టు వారు, వీడు కాదు.
కోర్ట్. హ్మ్.
వీడు ప్రైవేట్ పంచాయతీని యాక్సెప్ట్ చేయాల్సిన నెసెసిటీ కూడా లేదు.
హ్మ్.
ఎవడికి అవసరం ఉంది, ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు?
హ్మ్.
నిజంగా ఉంటే వాళ్ళ పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు, చేసుకుంటారు. ఇది ఏంటి అంటే చూపించాలి, ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోవాలి, చూపించాలి, దాన్ని ఒక దందా చేయాలి, సంపాదించుకోవాలి, ఒడ్డున పడాలి.
హ్మ్. ఓకే.
ఇది నిజం, ఇది జరుగుతుంది. ఇవాళ మీరు చూడండి, ఇవాళ మెజారిటీ ఆఫ్ the ప్రతి యూట్యూబ్ ఛానల్లోనే ఇవి కనిపిస్తున్నాయి, ప్రతి యూట్యూబ్ ఛానల్లోనే కనిపిస్తున్నాయి.
అవును.
ఏంటది? ఎంత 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 దారుణమైన స్థితి.
దీనివల్ల వాళ్ళకే లాభం.
కుటుంబాలు, కుటుంబ పంచాయతీల్ని రోడ్డు మీదకి చూపిస్తావా?
హ్మ్.
ఒక బాధ్యత కలిగిన ఛానల్ అంటే ఏం చేయాలి? సాధ్యమైతే అంతవరకు సమస్యను పరిష్కరించి కలపడానికి ప్రయత్నించాలి. కానీ చివరికి అక్కడ ఒక సొల్యూషన్ తావు, ఏమి తావు, అవి పరిష్కరించేది కాదు. మళ్ళీ అందులో పెయిడ్ ఆర్టిస్టులు, ఎంత దరిద్రం వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
చిన్న భిన్న కుటుంబ వ్యవస్థలు చిన్న భిన్నం అవడానికి కారణం ఇలాంటి షోస్ కూడా అని చెప్తాను నేను.
ఏదన్నా సరే సొసైటీని ఎక్కువగా అట్రాక్ట్ చేసేది సోషల్ మీడియానే.
100%.
సోషల్ మీడియానే తప్పుగా చూపించి, తప్పుగా ప్రచారం చేయడం, ఫ్యామిలీ ఇష్యూస్‌ని రోడ్డు మీదకి తీసుకోవడం అనేదైతే కరెక్ట్ కాదు.
ఒక ఎథిక్స్ రూల్స్ లేనప్పుడు ఇలాంటివి ఉంటాయి.
Yeah sir.
ఒక మనిషికి, ఒక ఛానల్కి, ఒక వాళ్ళకి ఒక ఎథిక్స్ ఉన్నప్పుడు ఈ బాధ రావు కదా.
హ్మ్.
ఎథిక్స్ లేకుండా అనవసరమైన ప్రొజెక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి తలెత్తుతూ ఉంటాయి.
Yeah sir.
ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడద్దు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా నిజంగా డిస్ప్యూట్ వస్తుంది ఆ కుటుంబంలో, అది పరిష్కరించుకోగలిగింది అయితే సాధ్యమైనంత వరకు పరిష్కరించడం చిన్న, అంటే వాళ్ళు నిజంగా పెద్ద విషయంలో గొడవపడ్డా, చాలా పెద్ద విషయంలో గొడవపడ్డా ఇది చిన్నది అని చెప్పి చెప్పగలగాలి.
హ్మ్. చిన్నది.
అది ఎవరు చెప్తారు?
హ్మ్.
సొంత వాడు చెప్తాడు, అయిన వాళ్ళు చెప్తారు వాళ్ళకి, లేదా వాళ్ళకి తెలిసిన కౌన్సిలర్, వాళ్ళకి నమ్మకస్తుడైన వాడు చెప్తాడు. నువ్వు నమ్మవు, ఒక కేసులో అయితే నా దగ్గరికి పాల ప్యాకెట్ గురించి కొట్టుకొని భార్యాభర్త విడాకులకు వచ్చారు.
<chuckles> ఓకే.
పాల ప్యాకెట్ గురించి కొట్టుకొని విడాకుల దాకా వెళ్ళింది ఆ వ్యవహారం.
హుహు.
అలాంటి కేసెస్ కూడా ఉన్నాయి. మరి అలా అని చెప్పి వాటన్నింటినీ ప్రొజెక్ట్ చేసి పెద్దగా చేసి హైలైట్ చేసుకోవడం కాదు కదా, అది చాలా తప్పు, చాలా తప్పు.
అవును. దీనివల్ల వాళ్ళ ఫ్యూచర్‌కి ఎఫెక్ట్ అయితది. డివోర్స్ తీసుకోవడం పక్కన పెడితే అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయితది.
100%
అబ్బాయి లైఫ్ స్పాయిల్ అయితది.
100% ఛానల్స్కి ఎక్కి ఎక్స్పోజ్ చేసుకొని కుటుంబాలను రోడ్డు మీద వేసుకోవడం వల్ల వాళ్ళ టీఆర్పీ రేటింగ్లు, వాళ్ళ వ్యూయర్షిప్, వాళ్ళకి కావాల్సిన ఇన్కమ్ పెరుగుతుంది తప్ప వీళ్ళ జీవితాల్లో జరిగే మెరుగైతే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. వాళ్ళకే ప్రాఫిట్. తప్ప ఏమీ లేదు. హ్మ్.
వీళ్ళ జీవితాల్లో మెరుగు జరగాలి, బాగుపడాలి అంటే తేల్చాల్సింది కోర్టులు కానీ, తేల్చాల్సింది విషయాలు తేలాల్సింది కోర్టులో కానీ ఛానల్లో కాదు.
అవును.
ఛానల్ ఏమీ చేయలేదు, ఏ ఛానల్ ఏం చేయలేదు.
హ్మ్.
ఇది అక్షర సత్యం, ఎవరు అవునన్నా కాదన్నా.
Yeah sir. Thank you sir.
Thank you.